తనూజ్ గారు ఏడుస్తూ ఉంటుంది, ఓదారుస్తున్న రీతు అలాగే డిమాండ్ పవన్. ఇక్కడ తనూజ్ ఏమంటుందంటే, ఈ హౌస్లో నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు, సో నేను నెగ్గాలని కోరుకునే వాళ్ళు అస్సలు లేరు, సో నేను ముందు ముందు వారాలు ఎలా ముందుకు వెళ్ళాలి, నాకు సరైన ఫ్రెండ్స్ అంటూ లేరని చెప్పేసి ఇది డిమాండ్ పవన్ అలాగే రీతు దగ్గర వాపోతూ ఉంటుంది మన తనూజ. మరి నాన్న లేడా, అలాగే ఫ్రెండ్ అయిన ఇమాన్యుల్ లేడా, కొత్తగా ఫ్రెండ్ అయిన కళ్యాణ్ లేడా? సో వీళ్ళందరూ ఉన్నా కూడా, అంటే తను తప్పు చేస్తున్నా కూడా నువ్వే విన్ అయ్యావని చెప్పేసి తనూజ్ గారికి ఇచ్చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ కింద, అంటే నిన్న టీం ఏదైతే ఉందో తను అనుకున్న ఫ్రెండ్స్, నాన్న అనుకున్న ఆయనేమో సంచాలకుగా ఉన్నాడు, తనకు ఫేవర్ చేయలేదు. అలాగే తన ఫ్రెండ్ అనుకున్న ఇమాన్యుల్ అలాగే ఫ్రెండ్ అనుకున్న కళ్యాణ్ ఇద్దరు కూడా ఒకే టీంలో ఉన్నారు. సో ఈ ముగ్గురు కలిసి నాకు వెన్నుపోటు పొడిచారు, సో కాబట్టి నాకు సరైన ఫ్రెండ్స్ లేరు, నేను ముందుకు వెళ్ళాలని చెప్పేసి డిమాన్ పవన్ అలాగే రీతు దగ్గర ఫీల్ అయిపోతూ ఉంటుంది మన తనూజ్ గారు. సో ఏంటంటే తనకి ఫేవర్ చేస్తే ఫ్రెండ్స్, ఫేవర్ చేయకపోతే ఫ్రెండ్స్ కాదన్నట్టుగా ఆవిడ ధోరణి అయితే కనపడుతుంది. సరే, ఈరోజు తనూజ్ గారు నాకు హౌస్లో ఫ్రెండ్స్ ఎవరూ లేరు, సో నేను ఒంటరి దాన్ని అని ఫీల్ అవుతూ రీతుకి అలాగే డిమాండ్ పవన్కి చెప్పి తన గోడు చెప్పుకుని ఏడుస్తున్న తనూజ.